రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల ఏడు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్గా మూడు వందల ఎనభై నాలుగు క్వింటాల వేరుశనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. నెక్స్ట్ కర్నూలు. కర్నూలు మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల తొంభై రెండు రూపాయలు. టోటల్గా రెండు వందల అరవై ఆరు క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉల్లిగడ్డలు ఒక క్వింట ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి పన్నెండు వందల యాభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఏడు వందల రూపాయలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి పదహైదు వేల నూట యాభై రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు ఒక క్వింటం. నెక్స్ట్ వరంగల్. వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు. అదేవిధంగా పసుపు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి పదకొండు వేల ఇరవై రెండు రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ కే సముద్రం ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఏడు వేల మూడు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల పదహైదు రూపాయలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలానే ప్రతిరోజు పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.